Breaking news, Andhra Pradesh ప్రభుత్వం స్త్రీ శక్తి పేరుతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి పథకాన్ని అమలు చేస్తోంది. ఆగస్టు పదిహేనున ఈ పథకం ప్రారంభమైంది. రోజుకు దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల మంది ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తూ ఉన్నారు. బస్సులన్నీ రద్దీగా కనిపిస్తున్నాయి. ఆక్యుపెన్సీ కూడా పెరిగిందని ఆర్టీసీ అధికారులు చెప్తూ ఉన్నారు. త్వరలోనే కొత్త బస్సులు వస్తాయని, అప్పుడు ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు పథకం సాఫీగా సాగిపోతున్నా అక్కడక్కడ ఆర్టీసీ బస్సుల్లో సీట్ల కోసం గొడవలు తప్పడం లేదు. అయితే ఇక్కడ మాత్రం సీటు కోసం మహిళల మధ్య కాకుండా ఒక వ్యక్తి మహిళ మధ్య సీటు కోసం పెద్ద గొడవే జరిగింది. విజయనగరంలో ఫ్రీ బస్సు సీటు వివాదం ఇద్దరి మధ్య తీవ్ర గొడవకు దారితీసింది. ఒక మహిళ తన కోసం, తన కూతురు కోసం బయట నుంచి చున్నీలతో సీటును ఆపింది. అయితే ఆమె బస్సు ఎక్కేలోపే మరో వ్యక్తి వచ్చి ఆ సీట్లో కూర్చున్నాడు. అయితే ఇది నా సీటు, తమరు లేవాలని చెప్పి సదరు మహిళ అతన్ని అడిగింది. ఆయన మాత్రం నేను లేవను అంటూ సమాధానం చెప్పాడు. అంతే, ఇద్దరి మధ్య గొడవ మొదలైంది. బస్సులోనే ప్రయాణికులు అందరూ చూస్తూ ఉండగా నోటికి ఇష్టం వచ్చినట్లు తిట్టుకున్నారు ఇద్దరు కూడా. బస్సులో తిట్టుకోవడంతోనే సరిపోలేదు, దారుణంగా ఇద్దరు చెప్పులతో కొట్టుకున్నారు. వీరిద్దరిని ఆపేందుకు, తోటి ప్రయాణికుల్ని ఆపేందుకు ఆ చాలా వరకు వాళ్ళందరూ కూడా వీళ్ళిద్దరిని ఆపేందుకు ప్రయత్నించారు. కానీ వాళ్ళు ఎవ్వరి మాట వినలేదు. పైగా అలానే బస్సు వెళ్తుంటే గొడవ పెట్టుకుంటూనే ఉన్నారు చివరిదాకా. చివరికి ప్రయాణికులు అతని సీట్ నుంచి పంపించేశారు. ఈ గొడవకు సంబంధించి కొందరు ప్రయాణికులు మొబైల్లో వాళ్ళు ఏదైతే గొడవ పడుతూ ఉన్నారో అప్పుడు వీడియో రికార్డ్ చేయడం జరిగింది. ఫ్రీ బస్సు అమలు చేస్తున్నప్పటి నుంచి కూడా అక్కడక్కడ ఎలాంటి గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇటీవల సీటు కోసం ఇద్దరు మహిళలు కొట్టుకున్నారు. అయితే మహిళలు మహిళలు కొట్టుకోవడం చూసాం, కానీ విజయనగరంలో మాత్రం సీటు కోసం మహిళలు పురుషులు కొట్టుకుంటూ ఉన్నారు.